శిల్పకళా వేదికలో కొలువుల పండుగ కొనసాగుతోంది. ఇటీవల Group 1 ఉద్యోగులకు ఎంపికైన వారికి నియామక పత్రాలు అందించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం 562 మందికి నియామక పత్రాలు అందించనున్నారు. ఇటీవల Group 1 ఫైనల్ రిజల్ట్ను విడుదల చేసిన టీజీపీఎస్సీ ఇప్పుడు నియామక పత్రాలు అందజేస్తోంది. ప్రస్తుతం డిప్యూటీ సీఎం భట్టి మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు ఇది. బహుశా ఉమ్మడి రాష్ట్రంలో కూడా గత 40 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా Group 1 పరీక్షలు నిర్వహించి ఒకటేసారి Group 1 నియామక పత్రాలు దాదాపు 562 మందికి ఇవ్వటం అనేది ఈ రాష్ట్ర చరిత్రలో, ఆనాటి ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా జరగలేదు. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడటానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఒకటి నిరుద్యోగ యువతీ యువకుల యొక్క పోరాటం. రాష్ట్ర వనరులు, రాష్ట్ర ప్రజల సంపద, ఆత్మగౌరవం, వీటితో పాటు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే మా ఉద్యోగాలు మాకే వస్తాయని ఆనాటి యువత పెద్ద ఎత్తున చేసినటువంటి పోరాటాల ఫలితాన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావాన్ని పార్లమెంటులో బలం లేకపోయినప్పటికి కూడా అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించి ఈ రాష్ట్ర నిరుద్యోగ యువతీ యువకుల కలల్ని నెరవేర్చడం కోసం ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు.
కానీ ఒక దశాబ్ద కాలం ఏ ఉద్యోగాల కోసమైతే పోరాటం చేసి రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో ఆ ఉద్యోగాల ప్రస్తావన లేకుండా దానికి సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ Group 1 పరీక్షలు నిర్వహించకుండానే ఒక దశాబ్ద కాలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకుల వయసు కూడా అయిపోయేటట్టుగా ఆనాటి ప్రభుత్వం గాలికి వదిలేస్తే, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి శాసనసభ్యులుగా నేను కానీ, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈత మంత్రిమండలి సభ్యులు కానీ 10 ఏళ్ళు నిరుద్యోగ యువతీ యువకుల పక్షాన పోరాటం చేశాం, చెప్పాం. ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా మాట్లాడాం, చట్టసభల్లో మాట్లాడాం. దశాబ్ద కాలం అయిపోతా ఉంది, పాపం వాళ్ళ వయసు అయిపోతా ఉంది. భవిష్యత్తులో పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు నిర్వహిస్తే కూడా ఆ పోటీలో పాల్గొనటానికి పనికొచ్చే వయసు కూడా దాటిపోతా ఉన్నారు. కనీసం కనికరం ఉండాలా? ఎవరైతే ఈ రాష్ట్రం కోసం పోరాటం చేశారో వాళ్ళ గురించి ఆలోచన చేయకుండా కేవలం మీరు మీ కుటుంబ సభ్యుల అవసరాల కోసం ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి పదే పదే పోరాటం చేశాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసి చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖను చూస్తున్న నాతో అనేక సందర్భాలు ప్రత్యేకంగా కలిసినప్పుడు కానీ, లేకపోతే ఫోన్లో మాట్లాడినప్పుడు కానీ, ఈ రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకుల అవసరాలు ఉత్పన్నమైన ప్రతి సందర్భంలో కూడా అన్న ఎంత ఖర్చైనా పర్వాలేదు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ని మనం ప్రక్షాళన చేస్తున్నాం, క్యాలెండర్ని ప్రకటిస్తున్నాం, వాళ్ళు ట్రాన్స్పరెంట్గా రిక్రూట్మెంట్ చేసుకోవటానికి కావలసిన నిధుల్ని ఏమాత్రం ఇబ్బంది లేకుండా రిలీజ్ చేస్తూనే పోవాల్సిందే. వాళ్ళ కోసమే అసలు ఈ రాష్ట్రం ఏర్పడింది.
అశ్రద్ధ చేయొద్దని చెప్పి ఏమాత్రం రాజకీయ సంబంధమైనటువంటి దాంట్లో చొప్పించకుండా బహుశా నాకు తెలిసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ఒక డీజీపీ స్థాయి అధికారిని నియమించి పూర్తిగా సభ్యుల్ని కూడా ట్రాన్స్పరెంట్గా నియమించి ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా క్యాలెండర్ని ప్రకటించడమే కాదు, ఆ ఉద్యోగాలు కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్ నుంచి మొదలు పెడితే చివరికి మీ రిజల్ట్ డిక్లేర్ అయ్యి ఈరోజు నియామక పత్రాలు ఇచ్చే ఈరోజు వరకు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తూ మీకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేసిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. ఒక వ్యవసాయ కూలీకి సంబంధించిన బిడ్డడు, ఒక పారిశుద్ధ కార్మికుల కుటుంబానికి సంబంధించిన పిల్లవాడు, ఒక పంచర్లు వేసుకునే కుటుంబానికి సంబంధించిన నిరుద్యోగ యువకుడు, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక మంది వాళ్ళ శ్రమ ఓర్చి రూపాయి రూపాయి పోగేసి బిడ్డలను చదివిస్తే అందులోంచి వచ్చినటువంటి అనేక మంది ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో Group 1 పరీక్షల్లో మీరు పాస్ అయ్యి రాష్ట్ర ఏలటానికి పనికొచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులు ఇవాళ నియామక పత్రాలు పొందుతూ ఉన్నారు. అటువంటి తల్లిదండ్రులు గుండె లోతుల్లో ఉంచే ఆనందం, అటువంటి సామాజిక పరిస్థితుల్లోంచి ఇచ్చి ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా Group 1 పరీక్షలో అత్యున్నతమైనటువంటి రాష్ట్ర సర్వీస్ ఎన్నికై ఈరోజు నియామక పత్రాలు పొందుతున్నటువంటి మీ కళ్ళల్లో కనపడేటువంటి ఆనందం, మీ ఆనందాన్ని చూస్తూ సంతోషపడే మీ తల్లిదండ్రుల గుండె చప్పుళ్ళన్నింటినీ విని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా ఈ క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి మంత్రి ఈరోజు అద్భుతమైనటువంటి అనుభూతికి లోనవుతున్నామని చెప్పడానికి మాకు ఎటువంటి సందేహం లేదు. ఇదే కదా ఆనాటి యువతి యువకులు ఈ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం పోరాటం చేసింది. ఇటువంటి విధానం కోసమే కదా ఆనాటి యువతి యువకులు ఉరికంబాలెక్కింది, అగ్నికి ఆహుతైంది, అంతిమంగా ఈ రాష్ట్రాన్ని సాధించుకుంది. వారి లక్ష్యాలు నెరవేరుస్తున్నందుకు, ఆ నెరవేర్చే క్రమంలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత పేదవాడు దాదాపు 4,50,000 ఇందిరమ్మ ఇళ్లని ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయల లెక్కన దాదాపు 22,500 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి వారందరూ ఈరోజు భూమి పూజ చేసుకొని ఇల్లు కట్టుకుంటూ ఉంటే ఆ పేదవాళ్ళు పడుతున్నటువంటి అనుభూతి, ఆ పేదవాళ్ళ ఆనందాన్ని చూసి రాష్ట్ర ప్రభుత్వం ఎంత సంతోషించిందో అదేవిధంగా ఈరోజు ఈ 562 మంది Group 1 పాస్ అయ్యి ఈరోజు నియామక పత్రాలు మీరు అందరూ పొందుతూ ఉంటే అదే స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆనందపడుతుందని కూడా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందున్నటువంటి ఏకైక లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రాన్ని నిటారుగా ఆత్మగౌరవంతో నిలబెట్టాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల మేధస్సుని ఈ రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగించుకోవాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తానికి సమానంగా పంచబడాలని, తద్వారా ఆనాడు కోరుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలైనటువంటి సామాజిక న్యాయం చేయాలని, తద్వారా మాత్రమే తెలంగాణ రాష్ట్రం ఈ దేశంతో కాదు ప్రపంచంతో కూడా పోటీపడే స్థాయిలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలనేటువంటి సంకల్పమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంకల్పం. అందుకే ఎన్ని సవాళ్లు ఎదురైనా, ఎన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్గ సహచర మిత్రులు అందరూ చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రాన్ని అజేయంగా నిలబెట్టమే మన ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. ఈ రాష్ట్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి వనరులతో పాటు మానవ వనరులు కూడా అద్భుతమైనటువంటి మానవ వనరులుగా సానబట్టి ప్రపంచానికి అందించటే మన ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. తద్వారా మాత్రమే ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని, విద్య ద్వారా మాత్రమే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిద్దని, విద్య ద్వారా మాత్రమే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడు ఎదగలుగుతాడని నమ్మి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఒకటే కాదు, పుట్టిన ప్రతి బిడ్డకి చదువు చెప్పించాలి. అది కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో Young India integrated residential schools అని చెప్పి ఒక్కొక్క స్కూల్ కనీసం 25 ఎకరాల ప్రాంగణానికి తగ్గకుండా ఇంగ్లీష్ మీడియంలో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక స్కూల్ అయినా ఈ సంవత్సరం స్థాపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు వారే ప్రత్యేకంగా విద్యాశాఖను చూస్తా ఉన్నారు. It's a dream project, game changer. ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా తెలంగాణలో పుట్టడం మా అదృష్టం. ఇక్కడ మాకు కావాల్సిన సకల సదుపాయాలు, విద్య నుంచి మొదలు పెడితే, వైద్యం నుంచి మొదలు పెడితే, ఆత్మగౌరవంతో మొదలు పెడితే అన్ని రకాలైనటువంటి వనరులు మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక్కడ పుట్టడం మా అదృష్టం అనేటువంటి ఆలోచన స్థాయికి ఎదిగేంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతుందని మీ అందరికీ చెప్తా ఉన్నా. మిత్రులారా, ఆలోచన చేయండి. ఇప్పుడే నాకంటే ముందు మాట్లాడినటువంటి చీఫ్ సెక్రటరీ గారు కొన్ని విషయాలు చెప్పారు. ఈరోజు కొత్త జీవితాన్ని ఈ నియామక పత్రాలతో మీరు ప్రారంభించబోతా ఉన్నారు. ఈ సమాజం, ఈ రాష్ట్ర అభివృద్ధికి రాబోయే 30-35 సంవత్సరాలు మీరు సేవ చేయటానికి కలిగేటువంటి అదృష్టం, భాగ్యం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జరిపినటువంటి పోటీ పరీక్షలతో మీరు అందుకోబోతా ఉన్నారు. ఈ అందుకోబోయేటువంటి అదృష్టాన్ని ప్రజా సంక్షేమం కోసం, సామాజిక హితం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధికి అంకితం అవుదామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మనసులో అనుకొని అడుగులు ముందు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా అందరి ఆశ ఒక్కటే, నగరం అభివృద్ధి చెందుతా ఉంది, ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరగబోతా ఉంది, మూసీ రిజర్వేషన్ జరగబోతా ఉంది, హైదరాబాద్ నగరం ప్రపంచాన్ని తలమానికంగా మారబోతా ఉంది. రైజింగ్ తెలంగాణ కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ప్రపంచంలో అభివృద్ధి చెందినటువంటి అన్ని రాష్ట్రాలతో పోటీ పడే స్థాయిలో ఈ రాష్ట్రం ఉండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తా ఉంది.
అందుకే అనేక ప్రణాళికలు తీసుకొని ఈరోజు వచ్చినటువంటి 562 మంది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చినటువంటి Group 1 మీ అందరూ పొందినటువంటి విజయాలు అద్భుతమైనటువంటి విజయాలు. ఇది ఇంతటితో ఆగేది కాదు, ఇది ఆరంభం మాత్రం. ఇప్పటికి 60,000 ఉద్యోగాలు ఇచ్చాం. భవిష్యత్తులో కూడా నిరంతరం పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి, ట్రాన్స్పరెంట్గా జరుగుతూనే ఉంటాయి. పచ్చ కామెర్లు ఉన్నోడికి అందరికి కూడా ప్రపంచం అంతా పచ్చగానే ఉన్నట్టు గతంలో వాళ్ళు చేసిన తప్పిదాలే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తుందేమో, మాలాయనే వీళ్ళు కూడా ఉన్నారేమో తప్పుడు ప్రచారం చేసినటువంటి కొద్ది మంది పెద్దలకి ఈనాడు చెంపదెబ్బ కొట్టినట్టుగా నేను పదే పదే ఉటంకించాను. అత్యంత పేద కుటుంబాలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ స్థితిగతులు చూస్తే వాళ్ళ బిడ్డలు వాళ్ళ స్వయం కృషితో ఈరోజు ఎదిగొచ్చారు తప్ప ఎవరి దయాదాక్షిణ్యాలతో రికమెండేషన్లతో వాళ్ళు ఎదిగి రాలేదు. అటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మీ స్వయం కృషిని కూడా ఆనాటి పాలకులు అపహాస్యం చేయటం కోసం ప్రయత్నం చేశారు. దాన్ని తట్టుకోలేకనే ఈ ముఖ్యమంత్రి కమ్ what may, అడుగు వెనక్కి వేసేది లేదు, ఇచ్చిన మాటని తప్పేది లేదు. నిరుద్యోగ యువతి యువకుల కోసం మనం మొదలుపెట్టినటువంటి ఈ సంకల్పం, ఈ యజ్ఞం ముందుకు నడవాల్సిందే. అనేక మంది ఈ యజ్ఞ క్రతువుని రాక్షసుల్లాగా వచ్చి విచ్ఛిన్నం చేయటం కోసం ప్రయత్నం చేస్తారు, చేయటం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అటువంటి వాళ్ళు తట్టుకొని కూడా ఈ నిరుద్యోగ యువతి యువకుల విజయాన్ని మనం నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో అడుగు ముందుకు ఈ విజయాలన్నింటినీ మీకు అందిస్తా ఉంది. అందుకే విజయం సాధించినటువంటి లబ్ధిదారులందరికీ, అంటే విజయాన్ని సాధించినటువంటి Group 1 సాధించిన మీకు, మీ తల్లిదండ్రులకి అందరికి కూడా ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వ ఆలోచనల్ని, ప్రణాళికల్ని భవిష్యత్తులో మీరు ముందుకు తీసుకొని పోవాలని, మేము తీసుకునేటువంటి ప్రతి కార్యక్రమాన్ని డెలివరీ మెకానిజంలో మీరు కూడా ఈ యజ్ఞంలో ఒక భాగస్వాములు కావాలని, అంతిమంగా మీది మాది మనందరిది ఒకటే లక్ష్యం, తెలంగాణ రెపరెపలాడాలి, తెలంగాణ రైజింగ్ కావాలి, తెలంగాణ అభివృద్ధిని అడ్డుకొడుతున్నటువంటి అందరినీ పక్క తప్పి మనం అడుగులు ముందుకేసుకుంటూ వెళ్ళాల్సి, అదే మేమందరం కోరుకునేది. ఈ ప్రక్రియలో సహకరించినటువంటి అనేక మంది పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన ఆ చైర్మన్ దగ్గర నుంచి మొదలుపెట్టిన సభ్యులకు కానీ, ఇతరత్ర ఉద్యోగ వ్యవస్థలకు కానీ, మీ అందరికి కానీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.